ఏమంటే వేస్తారు, వాళ్ళ ఇష్టం వాళ్ళు.
ఆ,
మనకు బాగుందని మనం ఏమంటే వేయరు.
అవును.
అంతే.
ఎవరు రైతులు వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చింది వేసుకుంటారులే. కానీ ఇప్పుడు దీనికి వైరస్ కూడా తట్టుకుంది అంటారా?
వైరస్ తట్టుకుంది, నల్లి తట్టుకుంది, అన్ని తట్టుకుంటుంది ఇది.
ఆ,
బాగుందని మళ్ళీ పెట్టాలి. వచ్చేది 50 ప్యాకెట్లు కావాలి దీన్ని.
ఆ. ఎట్లా ఉంది సీడు? మనకి ఎక్కడ దొరుకుతుందా సీడు?
మా చూడాలి
మా సీడు ఇప్పుడు చెప్పు.
కూసుమంచి పసాలచ్చాయి లోకితండ దగ్గర, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. పోయినసారి పెడితే బాగుంది, 83 క్వింటాలు అయింది 2 ఎకరాలు. మళ్ళీ పెట్టిన మొన్న 12 క్వింటాలు అయింది, ఏసీలు పెట్టేసాను. మళ్ళీ ఇప్పుడు 18, 20 కావాలి.
ఎన్ని ఎకరాలు వేసినావు ఇప్పుడు?
2 ఎకరాలు పావు తక్కువ.
పావు దగ్గర 2 ఎకరాలు. ఈ విత్తనాలు ఎవరు చెప్పారు మీకు తీసుకున్నామని సీడు?
మా చూడు భవాసిన వాళ్ళది.
అంటే నువ్వు పోయినసారి వేసినందుకు, అంటే పోయినసారి వాళ్ళే ఇచ్చారా లేదంటే మీరే కొనుక్కున్నారు?
నేనే కొనుక్కున్నా పోయినసారి.
పోయినసారి బాగున్నందుకు ఈసారి వేసుకున్నారు.
మళ్ళీ కొనుక్కున్నాను.
ఎన్ని రోజుల నర్సరీ మొక్కలు పెట్టుకున్నారా లేదంటే మీరు పొలంలో వేసుకున్నావా?
50 రోజులు, 50 రోజుల లోపల వాళ్ళ వాళ్ళ నర్సరీలో పెట్టిన.
మీరు పొలంలో వేసుకున్నావా? వాళ్ళ నర్సరీ పెట్టి నువ్వు తెచ్చేసుకున్నావు. ఈ ఎన్ని ఎరువులు ఎన్ని బస్తాలు వేసినావు? నీ 2 ఎకరాలు 15 బస్తాలు.
ఎరువ 15 బస్తాలు పడ్డాయి.
ఎన్నిసార్లు వేసినావు అన్న?
4 సార్లు.
4 సార్లు. మొత్తం 4 సార్లు వేసినావు. పిచికారి మనిస్తావు మందులు ఎన్నిసార్లు కొట్టింటావు?
కొట్టొచ్చు, 30-40 సార్లు కొట్టొచ్చు ఉండొచ్చు.
30-40 సార్లు కొట్టినావు. తోట ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో కూడా చాలా నీట్గా ఉంది, కాతాపూత ఉంది.
మరి మామూలు మందులు మంచి మంచి మందులు కొడతాం,
మనకు మామూలు మందులు కొట్టలేదు నువ్వు.
మంచిగా కొడతా.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు అన్న?
35 సంవత్సరాలు,
30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు. మిర్చి తోట ఎప్పటి నుంచి చేస్తున్నావు?
40 సంవత్సరాలుగా అవుతుంది కూడా.
40. మీ వాళ్ళు, మీ పూర్వీకులు, మీ నాన్న వాళ్ళు కూడా ఇదే చేసేవాళ్ళు.
మేము ఎప్పుడు ఇదే ఇక
ఫస్ట్ నుంచి నువ్వు చూసినావు.
2 ఎకరాలు పత్తి, 2 ఎకరాల తోట ఇంకా తప్ప.
2 ఎకరాల పత్తి, 2 ఎకరాల తోట. ఈ చాలుకు చాలుకు మధ్య దూరం ఎంత పెట్టినావు అన్న? మస్తు హైట్ పడింది అసలు. ఒక చెట్టు 28 ఇంచులు పెట్టినావు.
28 ఇంచులు,
మనకు గ్యాప్ మొక్క మొక్క గ్యాప్ ఎంత ఉంది?
28 ఇంచులు లెక్కే అటు ఇటు అంతే.
28 ఇంచులు. ఎందుకంటే ఒక అసలు కనబడుతులేదు. కాయ పైన ఒక చెట్టు పైన ఒకటి పడిపోయినాయి మొక్కలు. మనకు ఈ ఫ్లవరింగ్ కానీ ఈ గ్రోతింగ్ కూడా చాలా మంచిగా వచ్చింది. కాయ సైజ్ ఎట్లా అనిపించింది అన్న? కలర్ కానీ మీకు
కలర్ బాగానే ఉందండి,
కింది నుంచి పైకి వరకు మంచిగానే ఉందా?
మంచిగా ఉంది.
మనకు సైజు కింద ఏ విధంగా ఉందో పైన కూడా అదే విధంగా ఉంది.
కాటా కూడా వస్తుంది ఇది.
కాటా కూడా వస్తుంది. ఆ తూకం ఎట్లా వస్తుంది అనుకుంటావు? బాగా వస్తుంది అంటావా?
బాగుంది.
రైతులు వేరే రైతులు వేసుకోవచ్చు అంటావా?
వేసుకోవాలనే చెప్పేది.
మనకి ఇది బ్లాక్ టిప్స్ మనకి వైరస్ అనేది కూడా ఎట్లా అనిపించింది మీకు? వేసుకో చాలా పక్కల చేనులో చూస్తే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది మనకి.
వాళ్ళు మనం చెప్పిన మాట వినరులే, లోకితండ్రులు వినరు వాళ్ళు, వినరు వాళ్ళు మన మాటలు.
ఎందుకంటావా? ఆహా, మీరని కాదు, వేరే రైతులు ఇప్పుడు ఎట్లా అనిపిస్తారు అంటే చెప్పండి అన్న, మీరు ఎక్కడ?
మనం.
నాది మా సీడ్ వారి భవశ్విని కంపెనీలో నేను పనిచేస్తా ఉన్నా. అయితే ఈ మన భవశ్విని సీడు రైతులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన క్రమంలో వీళ్ళందరూ కూడా చాలా బాగుందని చెప్తా ఉన్నారు. అయితే భవశ్విని సీడ్ వేసిన తర్వాత చీడలు పీడలు మరి అన్ని కూడా చాలా తగ్గిపోయాయని కూడా చెప్పారు. అట్లనే పై మందులు కూడా పిచికారీ చేసే మందులు కూడా తగ్గినాయి అంటున్నారు, అడుగు మందులు కూడా తగ్గినాయి అంటున్నారు. చాలా బాగుందని చెప్తా ఉన్నారు. భవశ్విని చాలా బాగుంది. మేము ఎన్ని రకాలుగా ఎన్నో రకాల విత్తనాలు వేయటం జరిగింది గతంలో, కానీ ఆ విత్తనాల కంటే కూడా ఇది భిన్నంగా బాగా ఉంది, ఏపుగా ఎదుగుతూ ఉంది, 3 స్టెప్పుల్లో ఖాతా వస్తూ ఉంది, హై రేటు కూడా పడుతూ ఉందని కూడా చెప్తా ఉన్నారు.
రైతులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ భవస్విని సీడు చాలా బాగుందనేదే మన ఉద్దేశం.
అదే మంచిగా కనబడుతుంది. ఇప్పుడు వేరే రైతులు వేసారా? ఈ రైతు ఒకటి
ఈ చాలా మంది రైతులు వేయడం కూడా జరిగింది. మన భవస్విని సీడ్ని చాలా మంది వేయడం జరిగింది. చాలా మంది కూడా బాగుందని, ఎందుకంటే నేను ఫీల్డ్ మీద తిరుగుతూ ఉన్నాను కాబట్టి
దీనికైనా మగోడు ఇవ్వలేదు.
అవును.
చాలామంది తోటలు పరిశీలిస్తూ ఉన్నాను. పరిశీలించిన క్రమంలో అన్ని చుట్టుపక్కల తోటలన్నిటికి కూడా రకరకాల చీడలు పీడలు వచ్చినాయి.
అవును.
కానీ ఈ భవస్విని సీడుకు మాత్రం ఎటువంటి చీడ పీడలు రాలేదు. చాలా బాగుంది.
మనకు రేటు ఎట్లా ఉంది? కలర్ కానీ రేటు మార్కెట్లో?
రేటు కానీ కలర్ కానీ ఇది గింజ సైజు కానీ గింజలు కూడా ఎక్కువ ఉన్నాయి దీంట్లో. కాయ పొడుగు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి భవస్విని చాలా బాగుందనే రైతులు.
తూకం వెయిట్ ఎట్లా వచ్చింది?
తూకం కూడా బాగా వస్తూ ఉంది.
మళ్ళా కొట్టాలి, వేస్తానే ఉంటా.
తూకం కూడా బాగా వస్తూ ఉంది.
ఎవరైనా రైతులు అమ్ముకొచ్చారా
ఇది ఇంతకుముందు ఆల్రెడీ ఇది కాపు కోశారు ఈ రైతు.
అన్న? ఎన్ని కటింగ్ తెంపినావు అన్న ఇప్పటి వరకు?
ఇది ఒక కటింగ్ అయిపోయింది.
ఒక కటింగ్
ఒక కటింగ్ తెంపావు.
ఇది రెండో కటింగ్ సిద్ధంగా ఉంది.
12 క్వింటాలు అయితే ఏసీలు పెట్టేసి
ఇప్పుడు రెండో కటింగ్ సిద్ధంగా ఉంది.
అవును, సిద్ధంగా ఉంది, అయింది.
ఇది దాదాపు ఫిబ్రవరి నెల.
వస్తారు. రేపు నెలకి వస్తారు, 3-4 రోజులు వస్తారు. కొంచెం
ఇది ఫిబ్రవరి నెల. ఈ ఫిబ్రవరి నెల కూడా ఈ మాత్రం ఇట్లా కాపా ఉందంటే ఇది కనీసం ఎకరానికి 50 గంటలు పండే అవకాశం ఉంది. ఇది
ఖచ్చితంగా ఉంది, ఎందుకంటే తోట ఆ విధంగా ఉంది.
నిన్న మొన్ననే కొట్టినా, మళ్ళీ రేపు వేయటమే.
నాకు తోట చూసినప్పుడు కూడా ఆ విధంగా అనిపిస్తుంది.
కొట్టకపోతే ఈ టైం కొడితేవా
అంటే అన్న మీరు ఇప్పుడు ఏసీలో పెట్టారన్నారు కదా, దానికి మీకు తాళ్ళు అనేది ఎట్లా ఎత్తు వచ్చింది?
ఒక్క నిమిషం.
మీకు తాళ్ళు కానీ ఎట్లా ఏమన్నా మీకు
తాలు శాతం చాలా తక్కువ ఉంది.
10 క్వింటాలు 11 క్వింటాలు కింట వచ్చింది.
10-11 క్వింటాల కింట వచ్చింది. ఓకే.
అది కూడా అన్నీ పెట్టేసిన, అది కూడా మరి
కలర్ కూడా మంచిగానే వచ్చిందా?
కలర్ బాగానే ఉంది.
ఓకే.
భవస్వినిలో తాలు శాతం చాలా తక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే మేము గమనిస్తున్నాం కదా, పోతే కళ్ళాల దగ్గర కూడా వెళ్ళి చూస్తూ ఉన్నాం, మార్కెట్ కూడా కాయమైనప్పుడు కూడా పోయి చూస్తూ ఉన్నాం.
అవును
క్రమంలో మాత్రం చాలా తాలు తక్కువ వచ్చిందని రైతుల మాటల్లో చెప్తా ఉన్నారు.
అవును
రైతులే చెప్తా ఉన్నారు చాలా తక్కువగా ఉంది తాళని చెప్తా ఉన్నారు, చాలా బాగుందని చెప్తున్నారు. చుట్టుపక్కల అన్ని తోటలు కూడా చాలా దెబ్బతిన్నాయి, కానీ భవస్విని సీడ్ పెట్టిన కాడ మాత్రమే బాగుంది.
అవునవును.
నేను అదే చెప్తా ఉన్నాను రైతులందరికీ కూడా భవిష్యత్తులో ఈ భవస్విని సీడ్ని వాడాలని చెప్తా ఉన్నాను. వాడితే చాలా బాగుంటుందని కూడా చెప్తా ఉన్నాను.
ఓకే ఓకే, thank you అన్న. మీరు ఇప్పుడు మీ పేరు అన్నారు ఇదంటే
పసల లచ్చయ్య.
అసలు వస్తాయి.
మీ పేరు పసల లచ్చయ్య. రైతులు వేసుకోవాలంటావు కదా, వేరే రైతులు అయితే ఖచ్చితంగా నెంబర్ 1.
నెంబర్ 1 అండి ఇది.
ఓకే, చూడండి రైతుల ఇది పరిస్థితి. మీరు తోట కూడా చూడండి, ఫిబ్రవరి నెలలో కూడా ఎంత నీట్గా ఉంది. రైతు కూడా మెయింటెనెన్స్ ఆ విధంగా చేశాడు, రైతు కృషి కూడా ఉంది దీంట్లో.
యాజమాన్య పద్ధతులు బాగా పాటించారు.
యాజమాన్య పద్ధతులను చాలా చక్కగా పాటించడం అయితే జరిగింది. ఒకసారి మీరు కూడా ఎవరన్నా ఈ సీడు ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే నాకు మా సీడ్ వారికి కాల్ చేసినట్లయితే వీడియో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. ఒకవేళ ఫీల్డ్ కూడా చూడడానికి అయితే అవకాశం అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది.
ఈ గుప్పలు వచ్చింది ఆడొకటి ఆడొకటి.